ఎంతో అండగా ఉన్నారేమో అనుకున్నాను, కానీ ఇలా చేస్తారని అనుకోలేదు మీనా అని పార్వతి కూడా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే తన స్నేహితుడు రాజేష్ దగ్గరికి వెళ్తాడు. రాజేష్ దగ్గరికి వెళ్ళి, రే మరి మీనా చె చెల్లెలికి ఈ వీడియో చూపించి తన తమ్ముడు చేసిన నిర్వాకం గురించి చెప్పావా అని రాజేష్ అడుగుతూ ఉంటాడు బాలుని. ఎలా చెప్పనురా, తమ్ముడంటే ప్రాణం, వాడు పై స్థాయికి వచ్చి కుటుంబాన్ని పోషిస్తాడు, వాళ్ళ అమ్మని చెల్లిని ఉద్ధరిస్తాడు అని మీనా తన తమ్ముడు గురించి ఎన్నో కలలు కంటుంది. అలాంటి మీ తమ్ముడు ఈరోజు ఈ పరిస్థితిలో మా అమ్మ దగ్గర డబ్బులు కొట్టేశాడు అని చెప్పి నేను అందరి ముందు తనను ఏమనను అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడు ఇక బాలు అన్న మాటకి రాజేష్ అయితే, ఎన్ని రోజులని ఇలా నిజం చెప్పకుండా దాచిపెడతావు, మీనా సిస్టర్కి నిజం చెప్పు, తను అర్థం చేసుకుంటుంది అని అంటూ ఉంటే, అర్థం చేసుకుంటుందిరా, కానీ తర్వాత బాధపడుతుంది కూడా. ఇప్పటికే మా అమ్మ శివని ఎప్పుడెప్పుడు ఇరికిద్దామా, ఏదో ఒక మీనా మీద ఏదో ఒక నింద వేసి బయటికి గెంటేద్దామా అని ప్రతిరోజు కూడా మీనాని ఏదో ఒకటి అంటూనే వస్తుంది. కానీ ఇప్పుడు మాత్రం ఈ విషయం ఎవరికి తెలిసినా సరే మీనా ఇంట్లో ప్రశాంతంగా ఉండలేదు అని అంటూ ఉంటాడు బాలు. ఇంతలో మీనా అయితే అక్కడికి వస్తుంది. మీనా రావడం చూసి బాలు అయితే, నువ్వేంటి ఇక్కడికి వచ్చావు అని అడుగుతూ ఉంటాడు బాలు. ఎందుకు మా తమ్ముణ్ణి కొట్టారు, తాగేసి వచ్చేవాడు, వాణ్ణి కొట్టాల్సిన పనేముంది అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడు ఇక బాలు అయితే, అది కాదు మీనా, నేను చెప్పేది విను అని అంటూ ఉంటాడు. అప్పుడు ఇక నేను చెప్పేది విను అని బాలు అనేసరికి, మీరేమీ చెప్పాల్సిన అవసరం లేదు, తండ్రి లేని మా కుటుంబానికి, మగ దిక్కు లేని మా కుటుంబానికి అండగా మీరుంటారని మా అమ్మ అనుకుంది. కానీ మీరు అండగా నిలబడకపోగా ఇప్పుడు కుటుంబాన్ని పోషించాలనుకున్న నా తమ్ముడి చేయి కూడా విరిచేశారు. ఏం చేసినా వెనక ముందు అడిగేవాళ్ళు ఎవరూ లేర్లే, వాళ్ళే కృంగి కృంగి కుమిలిపోతారు తప్ప ఏమీ చెయ్యలేరు అని మీకు ధైర్యం వచ్చినట్టుంది అంతే కదా అని అంటూ ఉంటుంది మీనా. ఇన్ని రోజులు కూడా మీరు నా జీవితంలో వచ్చిన ఒక వరం అనుకున్నాను, ఈ రోజుతో ఆ నమ్మకం మొత్తం కూడా పోయింది అని మీనా అయితే బాలుని అపార్థం చేసుకొని నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక పక్కనే ఉన్న రాజేష్ అయితే, ఆగమ్మా, నువ్వు వాణ్ణి అపార్థం చేసుకుంటున్నావు, నిజం తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడవు అని రాజేష్ అంటూ ఉంటాడు. ఇంకేం నిజం తెలియాలన్నయ్య, చూసావు కదా మా తమ్ముణ్ణి ఎలా చెయ్యి విరిచేశారో, అయినా తన అన్నయ్యలకి తమ్ముడికి మర్యాద ఇవ్వరు, తనకి ఏది తోస్తే అదే చేసేస్తారు, ముందు నుంచి అదే ఈయనకున్న బుద్ధి అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడు ఇక రాజేష్ అయితే, రే బాలు, ఈ రోజు మాత్రం నేను జరిగింది జరిగినట్టు సిస్టర్కి చెప్పేస్తాన్రా, ఎందుకంటే ఇది ఇందులో ఇలా జరగడానికి సగం నా కారణం కూడా ఉంది అని అంటూ ఉంటాడు.
రాజేష్ అయితే. ఇక రాజేష్ అన్న మాటకి అప్పుడే బాలు అయితే చెప్పొద్దురా అని అంటూ ఉంటే, అసలు మీరేం చెప్తానంటున్నారు, ఆయన ఏం వద్దంటున్నారు, చెప్పన్నయ్యా ఏం జరిగింది అని అడుగుతూ నిలదీస్తూ ఉంటుంది మీనా. అప్పుడే చెప్పడం కదమ్మా చూపిస్తాను అని బాలు ఫోన్ తీసుకొని ఇక వీడియోనైతే బాలు మీనాకి చూపిస్తాడు రాజేష్ అయితే. అప్పుడే అది చూసి ఒక్కసారి మీనా షాక్ అయిపోతూ ఉంటుంది. చూసావు కదా నీ తమ్ముడు ఎంత నిర్వాహకం చేశాడో, నీ తమ్ముడు చేసిన పని చూసావు కదమ్మా అని అంటూ ఉంటాడు రాజేష్ అయితే. మీ అత్తగారి దగ్గర ఆ రోజు బైక్ మీద హెల్మెట్ పెట్టుకొని వచ్చి డబ్బులు కొట్టేసి మీ అత్తగారిని ఆ రోజు షేటు బంధించేలా చేసింది ఎవరో కాదో మీ తమ్ముడే అని అంటూ షాకిస్తాడు. మీ తమ్ముడు ఆ గుణ దగ్గర పనిచేస్తున్నాడు, ఆ వాడు ఒక పెద్ద రౌడీ, ఓ డబ్బులు వడ్డీ కట్టలేదని నా భార్యని నీ దగ్గరికి పంపిస్తావా అని అడిగిన అంత నరరూప రాక్షసుడు, అలాంటి వాడి దగ్గర నీ తమ్ముడు పనిచేస్తున్నాడు, నన్ను కొడుతున్నాడని బాలు అడ్డొచ్చాడు. అప్పుడు గుణ అన్న మీద చెయ్యి వేస్తే నిన్ను బావ అని కూడా చూడను అంటూ బాలు కాలర్ పట్టుకున్నాడు. అప్పుడే ఇక బాలు గుణ తన గుణ తన బామర్ది శివని మార్చేశాడని, తన చెయ్యి జారిపోయాడని తెలుసుకొని ఇక వెంటనే పక్కకి నెట్టేశాడు అన్నీ తలుచుకుంటూ శివాని కోపంగా బాలు అయితే. అప్పుడే ఇక కారు మీద పడిపోయాడు శివ. అప్పుడే చెయ్యి విరిగిపోయింది అని రాజేష్ అయితే జరిగింది జరిగినట్టు మొత్తం కూడా క్లియర్గా చెప్తాడు. అది విని ఒక్కసారి మీనా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటండి ఇదంతా, ఎందుకు నాకు చెప్పలేదు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక బాలు అయితే శివ మీద నువ్వు ఎన్నో ఆశలు పెట్టుకున్నావు, కానీ వాడు మీ అమ్మని నిన్ను అర్థం చేసుకోకుండా ఆ రౌడీ దగ్గర పార్ట్ టైం జాబ్గా చేరి డబ్బులు సంపాదిస్తున్నాను చాలు అనుకుంటున్నాడు. కానీ ఇలా అమాయకుల జీవితాలతో వడ్డీల మీద వడ్డీలేసి బ్రతుకుతున్న ఆ గుణాన్ని గుర్తించలేక ఆ గుణాకి సపోర్ట్ చేస్తూ చివరికి నన్ను కూడా కాలర్ పట్టుకొని బెదిరించాడు. అదే బాధ కలిగింది అంతే తప్ప నువ్వన్నా మీ అమ్మన్నా మీ పుట్టిల్లన్నా నాకెంతో గౌరవం అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక మీనా అయితే సరేనండి, మిమ్మల్ని అపార్థం చేసుకున్నందుకు నన్ను క్షమించండి క్షమాపణ అడుగుతూ ఉంటుంది బాలుని.
మీనా
అప్పుడే ఇక బాలు అయితే చూడు మీనా, హాస్పిటల్ బిల్లుని కడతాను, మొత్తం రెడీ చేసుకుంటున్నాను అని అంటూ ఉంటే వద్దండి, ఇన్స్టాల్మెంట్ మీద కట్టొచ్చని డాక్టర్ చెప్పారు, నేను చూసుకుంటాను అని అంటూ ఉంటుంది మీనా. నన్ను క్షమించండి, అపార్థం చేసుకొని అనరాని మాటలు అన్నానని మళ్ళీ క్షమాపణ అడుగుతూ ఉంటుంది మీనా అయితే.
నా గురించి నీకు బాగా తెలుసు, నేను ఎలాంటి వాణ్ణో, ఎదుటి వాళ్ళకి కష్టం వస్తేనే ఓర్చుకోలేను. అలాంటిది మీ అమ్మగారి కుటుంబం కూడా నా కుటుంబమే కదా, వాళ్ళకి కష్టం వస్తే నేను భరిస్తానా? కేవలం శివ గురించి మీ అమ్మకి కానీ నీకు కానీ తెలిస్తే మీరిద్దరూ ఏమైపోతారా అని భయంతోనే ఈ నిజాన్ని బయట పెట్టలేదు. మా ఇంట్లో తెలిసిన మా అమ్మ శివతాండవం చేస్తుంది. ఇప్పటికే మీ అమ్మ వాళ్ళని చులకనగా చూస్తూ ఉంటుంది. ఈ విషయం తెలిస్తే నిన్ను ఎన్నో మాటలు అంటుంది మీనా. అందుకని ఆ మాటలు తట్టుకోలేకే నువ్వెక్కడ బాధపడతావో ఏడుస్తావని నేనే నిజాన్ని చెప్పలేదు. మీ అమ్మకి కూడా ఈ నిజం చెప్పొద్దు, మనమే ఎలాగైనా సరే శివని మాటలతో మార్చుకుందాము అని అంటూ ఉంటాడు బాలు. సరేనండి, నేను హాస్పిటల్కి వెళ్ళొస్తాను అని మీనా అయితే అక్కడి నుంచి వెళ్తుంది. అప్పుడే ఇక రాజేష్ అయితే, రే చూసావు కదా మీనా చెల్లి ఎలా రియాక్ట్ అయిందో, నువ్వు నిజాన్ని తనకి చెప్పేసినా సరిపోయేదిరా, పాపం తను ఎంత బాధపడిందో అని అంటూ ఉంటాడు రాజేష్ అయితే. నువ్వు చెప్పింది కరెక్టేరా అని అంటూ ఉంటాడు బాలు. తర్వాత ఇక మీనా హాస్పిటల్కి అయితే వెళ్తుంది. మీనా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక పార్వతి సుమతి ఇంటికైతే వెళ్తారు. ఇంటికి వెళ్ళాక ఇక శివతో అంటూ ఉంటుంది, నీ చెయ్యి మీ బావ తాగేసి వచ్చి విరిచేశాడా అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక శివ అయితే అవునక్క అని అనగానే, ఆపరేషన్ అయ్యి హాస్పిటల్లో చెయ్యి నొప్పితో ఉన్నావు కాబట్టి సరిపోయింది, మీ బావ మీద అబండాలు వేసి అబద్ధం చెప్పినందుకు ఆ చెంప ఈ చెంప నిన్ను వాయించేయాలి అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక శివ షాక్ అయిపోతూ ఉంటాడు. గుణ లాంటి రౌడీ దగ్గర పని చేస్తూ చివరికి గుణ కోసం సొంత బావ కాలర్ పట్టుకుని కొట్టబోయావు నువ్వు, నిజమా కాదా అని అంటూ ఉంటే నిజమే అక్క అని అంటూ ఉంటాడు శివ. నువ్వు ఆ గుణ దగ్గర పని మానేసే వరకు నీతో నేను అస్సలు కూడా మాట్లాడ అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక శివ ఆలోచనలో పడతాడు. అప్పుడే ఇక శివ అయితే గుణ దగ్గర నేను పని చేయడం మానేస్తే బాగుంటుంది అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇక గుణ అయితే అక్కడికి వస్తాడు. గుణ వచ్చిన తర్వాత, నన్ను క్షమించన్నా, నీ దగ్గర నేను ఇంకా పని చెయ్యలేను, నీ దగ్గర పని చేస్తే నాతో మాట్లాడనని మా అక్క చెప్తుంది. ఇక నేను బుద్ధిగా చదువుకుంటాను, ఎందుకంటే ఆ రోజు మనిద్దరం కలిసి ప్రభావతి అత్తయ్య దగ్గర డబ్బులు కొట్టేసిన విషయం మా బావకి తెలిసిపోయింది. మా బావ దగ్గర వీడియో కూడా ఉంది. ఇప్పుడు ఆ వీడియోని మా అమ్మ చూసిందంటే తట్టుకోలేదు. ఆ ప్రభావతి చూసినా కూడా చాలా గొడవ చేస్తుంది అని అంటూ ఉంటాడు శివ. కానీ నేను దొంగతనం చేసిన విషయం మా బావ ఎవ్వరికీ కూడా చెప్పలేదు. మా అక్క కూడా నిలదీస్తేనే చెప్పాడు. అలాంటప్పుడు మా బావ నా గురించి ఆలోచించేటప్పుడు నేను కూడా నా కుటుంబం గురించి ఆలోచించాలి కదా. ఇక నీ దగ్గర నేను పని చేయనన్నా, నన్ను క్షమించు అని అంటూ ఉంటాడు శివ. అప్పుడే గుణ అయితే సరే గుణ అని కోపంగా బయటికి వస్తాడు. బయటికి వచ్చిన తరువాత, రే శివ, నువ్వు నా దగ్గర పని మానేస్తావా? ఎలా మానేస్తావో నేను చూస్తాను. అందరిలో నన్ను కొట్టి అవమానించిన ఆ బాలుకి గుణపాఠం చెప్పే తీరుతాను అని అనుకుంటూ వెంటనే రోహిణికైతే ఫోన్ చేస్తాడు గుణ. ఇక రోహిణికి ఫోన్ చేసి గుణ అయితే అంటూ ఉంటాడు, నువ్వు బాలు ఫోను నాకు తీసుకొచ్చిస్తే నీకు ఇచ్చిన బాకీ మొత్తం నేను కొట్టేస్తాను అని రోహిణికి ఆఫర్ ఇస్తాడు. అప్పుడే రోహిణి నాలుగు లక్షల అప్పు కట్టకుండానే తీరిపోతుంది. బాలు ఫోను ఎలాగైనా గుణాకి ఇవ్వాలని తను బాలు ఫోన్ని తీసుకొస్తానని గుణాకైతే చెప్తుంది. తర్వాత ఒకరోజు బాలు అయితే ఇక ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన బాలు తన ఫోన్ని షర్టులో పెట్టుకొని తను స్నానానికైతే వెళ్తాడు. ఆ రోజు మీనా బయట పువ్వులు అమ్ముతూ ఉంటుంది. అప్పుడే ఇక ఇదే మంచి సమయం అనుకున్న రోహిణి ఇక మీనా వాళ్ళ గదిలోకి వెళ్ళి బాలు షర్టు జేబులో ఉన్న ఫోన్ని తీస్తుంది. ఇక ఫోన్ తీసి ఆ ఫోన్లో ఉన్న ఏముంది, గుణ ఎందుకు ఈ ఫోన్ అడుగుతున్నాడో తెలుసుకోవాలి అనుకుంటూ ఫోన్ అయితే ఓపెన్ చేస్తుంది. అలా ఫోన్ ఓపెన్ చేయంగానే దాంట్లో వీడియో అయితే ఉంటుంది. ఇక వీడియోని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. అంటే మీనా తమ్ముడు శివ అత్తయ్య దగ్గర డబ్బులు కొట్టేశాడా, ఈ విషయాన్ని బాలు అత్తయ్య దగ్గర దాచిపెడుతున్నాడు అని అనుకుంటూ ఉంటుంది రోహిణి. ఆ రోజు నన్ను పార్లలు అమ్మేసేలా చేసింది ఈ లక్ష రూపాయలే కదా, వీడు దొంగతనం చేయబట్టే ఇల్లు తాకట్టు విషయం బయటపడింది. నేను పార్లర్ని అమ్మేయాలనుకున్నాను, అమ్మేయాల్సి వచ్చింది అని అనుకుంటూ రోహిణి వెంటనే ఆ వీడియోని తన ఫ్రెండ్కి పంపించి ఇక బాలు ఫోన్లో కూడా ఆ వీడియోని డిలీట్ చేస్తుంది. బాలు ఫోన్లో కూడా ఆ వీడియోని డిలీట్ చేసేసి అప్పుడు ఇక బాలు ఫోన్ అయితే అక్కడే పెట్టేస్తుంది జేబులోనే. ఇక బాలు అయితే వచ్చి తన షర్టు జేబులో ఫోన్ చూసుకుంటాడు. కానీ వీడియో ఉందో లేదో బాలు అయితే చూసుకోడు. తర్వాత తన ఫ్రెండ్ విద్యాకి రోహిణి అయితే ఇదంతా కూడా సోషల్ మీడియాలోకి వెళ్ళాలి, మొత్తం అంతా కూడా చూడాలి, మా అత్తయ్య కూడా చూడాలి అని రోహిణి విద్యతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక విద్య అయితే చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను అని అంటూ ఉంటుంది విద్య. తర్వాత ఇక ఒకరోజు ట్రిప్ కని బయలుదేరుతాడు బాలు. ఇక సోషల్ మీడియాలో ఆ వీడియో అయితే హల్చల్ చేస్తూ ఉంటుంది. ఆ వీడియోని మనోజ్ అయితే ముందు తన ఫోన్లో చూస్తాడు. తర్వాత శృతి చూస్తుంది. అందరి ఫోన్లో కూడా ఆ వీడియో అయితే వచ్చేస్తుంది. అలా వీడియో వచ్చిన తర్వాత అప్పుడే ఇంకా ఇక మనోజ్ రోహిణి ఇద్దరు కూడా వీడియో చూస్తారు. రోహిణి ఏమీ తెలియనట్టు అప్పుడే ఇంకా అయ్యో అత్తయ్య దగ్గర ఆ రోజు డబ్బులు కొట్టేసింది మీనా తమ్ముడు శివానా, ఆ రోజు బాలు మీ తమ్ముడు చేసిన దానికి నేను ఏదైనా చెయ్యాలి అని కోపంగా అన్నాడు. ఈ విషయం గురించి అయ్యుంటుందండి అని అంటూ ఉంటుంది మనోజ్తో. అప్పుడు ఇక మనోజ్ రోహిణి వెళ్ళి ప్రభావతికి ఆ వీడియోని చూపిస్తారు. ప్రభావతికి ఆ వీడియోని చూపించగానే ఒక్కసారే ప్రభావతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. వీడేనా ఆ రోజు నా దగ్గర డబ్బులు కొట్టేసి ఆ సేటు నన్ను బంధించేలా చేశాడు, వీణ్ణి వదిలిపెట్టను అని డైరెక్ట్గా మీనా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తుంది. మీనా అప్పుడే అక్కడే ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి ఇక తలుపు తన్నుకుంటూ మరి లోపలికి వెళ్ళి లోపల కూర్చొని ఉన్న శివని ఆ చెంప ఈ చెంప వాయించి కాలర్ పట్టుకొని ఇక తెగ కొట్టేస్తూ ఉంటుంది. మీనా అయితే బ్రతిమలాడుతూ ఉంటుంది, అత్తయ్య వాడు చేసింది తప్పే, వాడిని క్షమించండి అత్తయ్య, వాడి భవిష్యత్తు ఏమవుతుంది అని అంటూ బ్రతిమలాడుతూ ఉంటే అప్పుడే ఇంకా ప్రభావతి అస్సలు కూడా ఊరుకోదు. ఇంతలో ట్రిప్పుకు వెళ్తాడు కదా బాలు, అలా ట్రిప్పుకు వెళ్ళిన బాలు అయితే అలా ట్రిప్పుకి వెళ్తూ ఉండగా ఇంతలో ఇక ఒక ఊర్లో సుగుణమ్మ కళ్ళు తిరిగి పడిపోతుంది. సుగుణమ్మ కళ్ళు తిరిగి పడిపోవడంతో బాలు ఇక సుగుణమ్మని చూస్తాడు. ఇక సుగుణమ్మని చూసి అమ్మ మీరా అని అంటూ వాళ్ళ ఇంటికైతే తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళిన తర్వాత ఇక స్పృహలో లేని సుగుణమ్మని మంచం మీద పడుకోబెడతాడు. ఇంతలో అక్కడే గోడ మీద ఉన్న సుగుణమ్మ ఫ్యామిలీ ఫోటో అయితే కనపడుతుంది. ఇక సుగుణమ్మ అలాగే రోహిణి చింటూ ఫోటోలు అయితే కనపడతాయి. ఇంతలో సుగుణమ్మ కళ్ళు తిరిగి పడిపోవడంతో చింటూ అయితే స్కూల్కి వెళ్తాడు. చుట్టుపక్కల వాళ్ళు వస్తారు. చుట్టుపక్కల వాళ్ళు వచ్చి అయ్యో సుగుణమ్మకి ఏమైంది అని అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక చుట్టుపక్కల వాళ్ళని ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరు అని బాలు అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక బాలుకి ఆ అమ్మాయి పేరు కళ్యాణి, సుగుణమ్మ కూతురు. సుగుణమ్మ దగ్గర పెరుగుతున్న ఆ కుర్రాడు కూడా చింటూ ఈ కళ్యాణి కొడుకు. కళ్యాణికి ఇష్టం లేని పెళ్లి చేసింది సుగుణమ్మ చిన్నప్పుడే. అప్పుడే తన భర్త చనిపోయాడు. చనిపోయిన తర్వాత తను కాళ్ళ మీద నిలబడాలని సిటీకి వచ్చి బ్యూటీషియన్ నేర్చుకుంది. అక్కడే సెటిల్ అయిపోయింది. ఇప్పుడు పెళ్లి చేసుకుందని కూడా అనుకుంటున్నారు అని చుట్టుపక్కల వాళ్ళు చెప్తారు. అప్పుడే రోహిణి కుట్ర అయితే అర్థమైపోతుంది బాలుకి. ఇంతలో ఇక మీనా ఏడుస్తూ బాలుకి ఫోన్ చేస్తుంది. మీ అమ్మగారికి నిజం తెలిసిపోయిందండి, శివని కాలర్ పట్టుకొని తెగ కొట్టేస్తున్నారు, మీరు తొందరగా రండి అని అంటూ ఉంటే అప్పుడే ఇక బాలు అయితే బయలుదేరుతాడు. ఇక బాలు బయలుదేరిన తర్వాత ఇంతలో సత్యం వచ్చి ప్రభావతిని ఆపుతాడు. ఆగు ప్రభావతి అని అంటూ ఉంటే, ఏంటి మావయ్య మోసం చేసిన వాళ్ళని కొట్టకుండా వదిలేయమంటారా? ఈ శివగాడు చేసిన పనికి ఆ రోజు అత్తయ్య గారు ఎంత బాధపడ్డారో మీకు తెలీదా? ఇంత మోసం చేస్తారా వీళ్ళు? ఆ రోజు ఈ మీనా పార్కులో పడుకొని లేడు మా తమ్ముడు, మారిపోయాడు, కష్టపడుతున్నాడు అని ఎన్ని చెప్పింది.
మరి ఇప్పుడు ఇదంతా ఏమైపోయింది అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడు ఇక బాలు అయితే వస్తాడు. నువ్వే మోసం చేసిన వాళ్ళ గురించి మాట్లాడుతున్నావా అని అడుగుతూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. ఇక ప్రభావతి అయితే, రేయ్ నువ్వు కూడా మీ అన్నయ్య తమ్ముడు ఏమైనా చేస్తే వాళ్ళని కొడతావు, వాళ్ళని వెనకేసుకొస్తావు, వాళ్ళని ఏదో ఒకటి అంటూనే ఉంటావు. మరి మీ బామ్మర్ది విషయంలో ఇంత తప్పు చేసినా నువ్వెందుకురా నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు? ఇంత మోసం చేస్తారా? ఇక ఈ మీనాకి మనకి ఎటువంటి సంబంధం లేదు, ఇక మీనా పుట్టింట్లోనే ఉంటుంది అని ప్రభావతి అంటూ ఉంటుంది. ప్రభావతి మాటలకి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు బాలు. మోసం చేసిన వాళ్ళ ఇంట్లో ఉండకూడదంటే నీ పెద్ద కోడలు రోహిణి కూడా ఇంట్లో ఉండకూడదు. నీ పెద్ద కోడలు రోహిణి మలేషియా నుంచి వచ్చిన కోటీశ్వరరాలేమీ కాదు, తను ఒక పేదింటి అమ్మాయి. ఆల్రెడీ ఈ పార్లలమ్మకి పెళ్ళైపోయి ఒక కొడుకు కూడా ఉన్నాడు. మన ఇంటికి ఒక ముసలమ్మ ఒక పిల్లాడు వచ్చారు కదా, వాళ్ళు ఎవరో కాదో ఈ సుగుణమ్మ, ఈ కళ్యాణి అలియాస్ రోహిణి కో తల్లి, అలాగే ఆ పిల్లాడు ఈ పార్లలమ్మ కొడుకు అంటూ రోహిణి చేసిన మోసాన్ని సాక్ష్యాలతో సహా బయట పెడతాడు బాలు. అది విని ఒక్కసారే ప్రభావతి, మనోజ్, రోహిణి అందరూ కూడా స్టన్ అయిపోతూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.